Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు డిగ్రీ సెకండ్ ఇయర్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అనే సబ్జెక్ట్ గురించి చెప్దాం. దీనిలో మనం ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ అనే యూనిట్ లో ప్రాబ్లమ్స్ అనేవి చెప్తున్నాం. ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్ లో ఫార్మాట్ చెప్పాము, ప్రాబ్లమ్స్ చెప్పాము. ఇప్పుడు నెక్స్ట్ మోడల్లో ఉన్న ప్రాబ్లం అనేది చదివి Explanation ఇచ్చి ప్రాబ్లం అనేది చేద్దాం. ఇక్కడ ప్రాబ్లం అనేది రాసాం, ఒకసారి చదువుదాం. An assessee is the owner of two houses namely అనేసి ఇచ్చారు. ఒక అసెస్సీకి రెండు హౌస్లు అనేవి ఉన్నాయంట. ఇది హౌస్ ప్రాపర్టీ కాబట్టి హౌస్ సంబంధించి డీటెయిల్స్ అనేవి ఉంటాయి. కాబట్టి ఈ లెక్కలో ఒక అసెస్సీకి రెండు హౌస్లు ఉన్నాయి అనేసి చెప్తున్నారు. పేరు మనకి కోటి అనేసి ఇక్కడ చెప్తున్నారు. తనకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ పాయింట్ డీటెయిల్స్ చదువుదాం. The annual value of which according to the municipal record is ₹12,000. Municipal record ప్రకారం సంవత్సరానికి ఎంత ఆదాయం వచ్చింది అనేసి చూస్తే హౌస్ మీద 12,000 వచ్చింది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దాం. But which is let out on a rent of ₹10,000 a year to a tenant who has under the tenant to bear the cost of repairs. Continuation చూస్తే మనకి ఏంటంటే యాక్చువల్ రెంట్ ఎంత వచ్చింది అని చెప్తున్నారంటే 10,000 వచ్చింది టెనాంట్ నుంచి. 10,000 రావడానికి కారణం ఏంటంటే రిపేర్స్ ఉంటే అతను కట్టాడు అనేసి అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. నెక్స్ట్ డీటెయిల్స్ చూద్దాం. Municipal taxes paid amounted to ₹500. Municipal tax అనేది 500 పే చేశారు అనేసి చెప్తున్నారు. ఇది మనకి హౌస్ నెంబర్ 1 కి సంబంధించిన డీటెయిల్స్ అనేసి చెప్పొచ్చు. ఆ డీటెయిల్స్ ఇక్కడ రాద్దాం మనం ఒకసారి. ఫస్ట్ పాయింట్ కి సంబంధించి డీటెయిల్స్ ఏమున్నాయని చూస్తే మున్సిపల్ రెంటల్ వాల్యూ 12,000 ఉంది అని చెప్తున్నారు. అంటే మున్సిపల్ రికార్డ్ ప్రకారం సంవత్సరానికి 12,000 ఉంది అని చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే యాక్చువల్ రెంట్ టెనెంట్ నుంచి 10,000 ఉంది సంవత్సరానికి అని చెప్తున్నారు. తర్వాత మున్సిపల్ ట్యాక్స్ 500 అనేసి అక్కడ ఉన్న డీటెయిల్స్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనం సెకండ్ పాయింట్ కూడా చదువుదాం. A shop the annual value of which according to the municipal record is ₹45,000 అనేసి చెప్తున్నారు. సంవత్సరానికి మున్సిపల్ రికార్డ్ ప్రకారం ఆ షాప్ కి 45,000 వస్తుందంట ఇన్కమ్. ఇది మనకి షాప్ కు సంబంధించిన డీటెయిల్స్. హౌస్ వన్ వేరుగా తీసుకోవాలి, షాప్ కు సంబంధించి మనం సపరేట్ గా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి షాప్ కు సంబంధించి మున్సిపల్ వాల్యూ ఎంత వచ్చింది అనేసి చూస్తే మున్సిపల్ రికార్డ్ ప్రకారం 45,000 సంవత్సరానికి వచ్చింది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ కంటిన్యూషన్ చూద్దాం. It is however let out on a month rent of ₹4,500. ఆ షాప్ ని నెలకి అద్దెకిస్తే ఎంత వచ్చింది అంటే 4,500 పర్ మంత్ కి వచ్చిందంట. సంవత్సరానికి ఎంత అనేది మనం ఇక్కడ క్యాల్కులేట్ చేయాలి. అంటే ఒక నెలకి 4,500 అయితే సంవత్సరానికి ఎంత అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అద్దెకి ఇచ్చింది మనకి ఏమవుతుందంటే యాక్చువల్ రెంటల్ వాల్యూ అనేసి చెప్తాం. కాబట్టి మున్సిపల్ రెంటల్ వాల్యూ అలాగే యాక్చువల్ రెంటల్ వాల్యూ రెండు కూడా కంపారిజన్ చేసి హైయెస్ట్ వాల్యూ తీసుకుంటాం. నెక్స్ట్ డీటెయిల్స్ చూద్దాం. Municipal taxes paid amounted to ₹4,500. Municipal tax అనేది షాప్ కి ఎంత పే చేశారంటే 4,500 పే చేశారు అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ డీటెయిల్స్ చూద్దాం. Calculate the assessee's income from the house property. అసెస్సీకి సంబంధించి ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ ఎంత ఉందో క్యాల్కులేట్ చేయండి అనేసి అంటున్నారు. కాబట్టి హౌస్ ప్రాపర్టీ అనేది క్యాల్కులేట్ చేయాలి.
కాబట్టి ఇక్కడ మనం సెకండ్ పాయింట్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూస్తే షాప్ కు సంబంధించి ఎంఆర్వి మనకి ఎంత ఉంది మున్సిపల్ రికార్డ్ ప్రకారం అంటే సంవత్సరానికి 45,000 అంటున్నారు. తర్వాత ఏఆర్వి యాక్చువల్ రెంటల్ వాల్యూ ఎంత వచ్చిందంటే 54,000. ఇది మనకి ఏ విధంగా వచ్చిందంటే నెలకి 4,500 అద్దెస్తున్నారు అనేసి చెప్తున్నారు. సంవత్సరానికి ఎంత అనేది మనం ఇక్కడ క్యాల్కులేట్ చేసాం. అంటే 4,500 ఇంటూ 12 వేస్తే 54,000 వచ్చింది. ఇది యాక్చువల్ రెంటల్ వాల్యూగా తీసుకుంటున్నాం. మనకి మున్సిపల్ ట్యాక్స్ 4,500 ఉంది అనేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ హౌస్ నెంబర్ 1 కి సంబంధించి క్యాల్కులేషన్ చేసి ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ అనేది క్యాల్కులేట్ చేసి ఇన్కమ్ వచ్చిందా లేకపోతే లాస్ వచ్చిందా అనేసి చూస్తాం. తర్వాత షాప్ కు సంబంధించి చేయాలి కాబట్టి క్యాల్కులేషన్ అనేది చేద్దాం. ఫార్మాట్ ఇక్కడ తీసుకున్నాం. ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీకి సంబంధించి ఒకసారి చూద్దాం. Computation of income from house property అనేది తీసుకోవడం జరిగింది. దీనిలో ఫస్ట్ మనం పర్టికులర్స్ తీసుకున్నాం. అమౌంట్ కి సంబంధించి 3 కాలమ్స్ తీసుకున్నాం. మనకి రెండు హౌస్ సంబంధించి అంటే ఒక హౌస్ ఒక షాప్ ఉంది కాబట్టి అందుకని 3 కాలమ్స్ అనేవి తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఏం చేసామంటే హౌస్ 1 అనేసి రాసుకోవడం జరిగింది. ఎందుకు ఇలా రాసామంటే మనకి షాప్ కూడా ఉంది కాబట్టి ఒక హౌస్ ఒక షాపు. కొన్నిసార్లు మనకి మొత్తం హౌజులే 2-3 హౌజులు ఇస్తారు. అలాంటప్పుడు హౌస్ నెంబర్ 1 హౌస్ నెంబర్ 2 అనేసి రాసుకుంటాం. మనకి ఫస్ట్ ది కాబట్టి హౌస్ 1 అనేసి చెప్తున్నాము. తర్వాత మనం షాప్ అనేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి హౌస్ కి సంబంధించి ఫస్ట్ ఉన్న పాయింట్ లో ఉన్న డీటెయిల్స్ తీసుకుని చేద్దాము. తర్వాత షాప్ కి సంబంధించి చేద్దాం. ముందుగా మనం ఏం చేస్తామంటే income from house property calculate చేయడానికి గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేది రాయాలి. గ్రాస్ యాన్యువల్ వాల్యూ ఎలా వస్తుందంటే మనకి ఇచ్చిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఎంఆర్వి మున్సిపల్ రెంటల్ వాల్యూ, తర్వాత ఏఆర్వి యాక్చువల్ రెంటల్ వాల్యూ, రెంట్ల వాల్యూని బట్టి మనం గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేది క్యాలిక్యులేట్ చేస్తాం. కాబట్టి ఈ డీటెయిల్స్ తీసుకుని మనం గ్రాస్ యాన్యువల్ వాల్యూ క్యాలిక్యులేట్ చేయాలి. ఇప్పుడు మనకు ఉన్నది రెండు వాల్యూస్ కాబట్టి రెండిట్లో హైయెస్ట్ ఏదైతే ఉందో దాన్ని గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేసి అంటాం. ఇక్కడ ఎంఆర్వి 12,000 ఉంది, ఏఆర్వి 10,000 ఉంది. రెండిట్లో హైయెస్ట్ ఎంఆర్వి మనకి 12,000 ఉంది కాబట్టి దాన్ని గ్రాస్ యాన్యువల్ వాల్యూగా తీసుకోవాలి. గ్రాస్ యాన్యువల్ వాల్యూ 12,000 నేను తీసుకున్నాను. ఇది హైయెస్ట్ వాల్యూ రెండిట్లో కాబట్టి ఈ వాల్యూ తీసుకోవడం జరిగింది. దీని నుంచి నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే మున్సిపల్ ట్యాక్సెస్ అనేది మైనస్ చేయాలి. ఇది ఫార్మాట్ ప్రకారం మనం ఫాలో అవ్వాలి. Municipal taxes house number 1 కి సంబంధించి 500, ఇక్కడ కూడా రాసుకున్నాం మనం 500 ఉంది కాబట్టి 500 రాద్దాం. గ్రాస్ యాన్యువల్ వాల్యూ నుంచి మున్సిపల్ ట్యాక్సెస్ అనేది మైనస్ చేస్తే మనకు వచ్చిన వాల్యూ ఏదైతే ఉందో నెట్ యాన్యువల్ వాల్యూ అవుతుంది. అదే అవుటర్ కాలం తీసుకెళ్ళాలి. నుంచి 500 మైనస్ చేస్తే 11,500 వచ్చింది. దీన్ని నెట్ యాన్యువల్ వాల్యూ అనేసి పిలుస్తున్నాం. తర్వాత మనం ఏం చేస్తామంటే డిడక్షన్స్ అనేవి ఇవ్వాలి. నెట్ యాన్యువల్ వాల్యూ నుంచి డిడక్షన్స్ అనేవి మైనస్ చేయాలి. కాబట్టి ఇక్కడ డిడక్షన్ అండర్ సెక్షన్ 24 అని తీసుకోవాలి. దీనిలో మనకి ఏమొస్తాయి అంటే స్టాండర్డ్ డిడక్షన్. కాబట్టి ఇక్కడ స్టాండర్డ్ డిడక్షన్ అని రాసాము. ఈ స్టాండర్డ్ డిడక్షన్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తామంటే నెట్ యాన్యువల్ వాల్యూ మీద 30% ఇవ్వాల్సి ఉంటుంది.
11,500 into 30 by 100. Annual value మనకి 11,500 వచ్చింది. దీని మీద 30% అంటే 30 బై 100 ఇస్తే మనకి ఎంత వస్తుందంటే 3,450 వస్తుంది. 450 అనేది రాసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే 11,500 నుంచి 3,450 అనేది మైనస్ చేయాలి. ఇక్కడ మనకి ఇంట్రెస్ట్ ఆన్ లోన్ లేదు కాబట్టి తీసుకోలేదు, ఒకవేళ ఉంటే అది కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ వాల్యూ నుంచి ఇది మైనస్ చేద్దాం. 11,500 నుంచి 3,450 మైనస్ చేస్తే మనకి ఎంత వచ్చిందంటే 8,050 రూపీస్ వచ్చింది. ఇది మనకి ఇన్కమ్ కాబట్టి ఇన్కమ్ ఆన్ ఫస్ట్ హౌస్ అనేసి రాసుకున్నాం. అంటే ఫస్ట్ ఉన్న హౌస్ మీద మనకి ఇన్కమ్ అనేది వచ్చింది అనేసి చెప్తున్నాం. ఇక్కడ మనకి ఫస్ట్ పాయింట్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే సెకండ్ పాయింట్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది క్యాలిక్యులేషన్ అనేది చేయాలి. పాయింట్ అనేది మనకి షాప్ కి సంబంధించి కాబట్టి షాప్ అని పెట్టుకున్నాం. దీనికి సంబంధించి డీటెయిల్స్ మనం బ్రీఫ్ గా అక్కడ రాసుకున్నాం. ఎంఆర్వి మనకి 45,000, ఏఆర్వి 54,000 ఉంది. రెండిట్లో హైయెస్ట్ వాల్యూని మనం గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేసి చెప్తాం. రెండిట్లో హైయెస్ట్ మనకి 54,000 ఉంది కాబట్టి ఇక్కడ గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేసి రాసుకోవాల్సి ఉంటుంది. గ్రాస్ యాన్యువల్ వాల్యూ 54,000 అనేసి తీసుకున్నాం. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే మున్సిపల్ ట్యాక్సెస్ అనేది మైనస్ చేయాలి. Minus municipal taxes. Municipal taxes అనేది మైనస్ చేయాలి. మున్సిపల్ ట్యాక్స్ మనకి సెకండ్ పాయింట్ లో 4,500 ఉంది కాబట్టి ఆ అమౌంట్ రాసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే 54,000 నుంచి 4,500 మున్సిపల్ ట్యాక్స్ మైనస్ చేయాలి. మైనస్ చేస్తే మనకి ఎంత వచ్చిందంటే 49,500 అవుటర్ కాలం తీసుకొచ్చాము. దీన్ని ఏమంటామంటే నెట్ యాన్యువల్ వాల్యూ NAV అనేసి పిలుస్తాం. దీని తర్వాత మనం డిడక్షన్స్ అనేవి ఇవ్వాలి కాబట్టి ఆ డిడక్షన్స్ అనేవి రాద్దాం. అండర్ సెక్షన్ 24 అనేసి రాసుకున్నాం. దీనిలో మనకి స్టాండర్డ్ డిడక్షన్ అనేది వస్తుంది. స్టాండర్డ్ డిడక్షన్ అనేసి రాయడం జరిగింది. స్టాండర్డ్ డిడక్షన్ అనేది నెట్ యాన్యువల్ వాల్యూ మీద క్యాలిక్యులేట్ చేయాలి కాబట్టి చేద్దాం. నెట్ యాన్యువల్ వాల్యూ 49,500 ఉంది కాబట్టి దాని మీద స్టాండర్డ్ డిడక్షన్ 30% క్యాలిక్యులేట్ చేస్తే మనకి వచ్చిన వాల్యూ డిడక్షన్ అనేది మైనస్ చేయాలి. 49,500 నుంచి 30% మనం క్యాలిక్యులేట్ చేస్తే 14,850 వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ వాల్యూ నుంచి ఈ వాల్యూ మైనస్ చేయాలి. 49,500 నుంచి 14,850 మైనస్ చేయాలి. మైనస్ చేస్తే మనకి 34,650 వచ్చింది. ఇది మనకి అవుటర్ లో చూపించి దీన్ని ఏమంటున్నామంటే ఇన్కమ్ ఆన్ షాప్, షాప్ మీద మనకి ఇన్కమ్ వచ్చినట్లుగా చూపిస్తున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో రెండు కూడా మనకి ప్లస్ వాల్యూ కాబట్టి ప్లస్ చేసుకోవాలి. ఒకవేళ ఒక మైనస్ ఒక ప్లస్ వాల్యూ ఉంటే మనం ప్లస్ వాల్యూ నుంచి మైనస్ వాల్యూ అనేది మైనస్ చేయాలి. ఈ విధంగా వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇన్కమ్ ఉంది, ఇక్కడ కూడా ఇన్కమ్ ఉంది కాబట్టి ఈ రెండింటిని యాడ్ చేసుకోవాలి. టోటల్ ఇన్కమ్ అనేది వస్తుంది హౌస్ ప్రాపర్టీకి సంబంధించి. 8,050 ప్లస్ 34,650 యాడ్ చేస్తే మనకి 42,700 వచ్చింది. దీన్ని ఏమంటామంటే total income from house property అనేసి పిలవడం జరుగుతుంది. ఈ విధంగా రాసుకోవాలి. Total income from house property అనేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రాబ్లం లో ఒక హౌస్ ఇచ్చారా రెండు ఇచ్చారా ఏంటి అనేది చూడాలి. చూసి దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ అనేది చేయాలి. ఇక్కడ మనకి రెండు ఉన్నాయి, ఒకటి హౌస్ అయితే రెండోది షాపు, రెండు కూడా రెంట్కి ఇస్తే అనేది మనం ఇక్కడ చేసాము.
ఇచ్చినప్పుడు దాని యొక్క ఇన్కమ్ అనేది ఏ విధంగా ఉంది ఏంటనేది ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది.